అదృష్టమహిమను గూర్చి కవి ఈ పద్యంలో అద్భుతంగా ఆవిష్కరిస్తున్నాడు. ఏల సమస్త విద్యల నుకించుక భాగ్యము కల్గియుండినంచాలు అనేక మార్గములు సన్నుతికెక్క నదెట్ల పోయనన్. రాళ్లకు నేడ విద్యలు తెరంబుగ దేవర రూపు చేసినన్ రాలి నమస్కరించి ప్రసవంబులు పెట్టరి మీద భాస్కరా. భాస్కరా, మంచి ప్రశంసలు పొందడానికి సకల విద్యలతో అనేక రీతులు ఎందుకు? అదృష్టం ఉంటే చాలు. అది ఎలాగంటే శిలలకు వేదాంగ రూపమైన చదువులు రావు. అయితేనేమి, వాటిని దేవతా రూపాలుగా మలిస్తే అందరూ వాటికి సాష్టాంగ ప్రణామాలు చేసి వాటి మీద పూలు పెట్టి పూజించడం లేదా? అదృష్టమహిమను గూర్చి, దైవశక్తిని గూర్చి ఇదివరకే ఎన్నో పద్యాలు చెప్పిన కవి ఈ పద్యంలో మరొక అదృష్టాన్ని గురించి విశేషంగా చెప్పాడు. మానవునికి కొంచెం అదృష్టం ఉంటే చాలు, అఖిల విద్యలతో సంబంధం లేదు, ఎన్నెన్నో పొగడ్తలను పొందవచ్చునంటూ ఉదాహరణగా ఇలా చెప్పాడు. దేవతా విగ్రహాలుగా మలచబడే ఒక్క చిన్న అదృష్టం రాళ్లకు ఉంటే చాలు, అవి అందరి పూజలు అందుకుంటాయి. వాటికి ఏ విద్యలు నేర్వవలసినటువంటి అవసరము లేదు. నిజమే, పద్యంలో రాళ్లకు నేడ విద్యలు తెరం తిరంబుగ దేవర రూపు చేసినన్ అన్నాడు జాగ్రత్తగా కవి. కావున రాళ్లకు దేవతారూపాలుగా మలచబడేటువంటి కొంచెము అదృష్టము దక్కితే చాలు, వాటికి ఏ విద్య అవసరము లేదు. బహువిధ పూజలకు అవి పాత్రమవుతాయి. తరువాతి పద్యంతో మీ ముందుకు వస్తాను.